పదమూడో డివిజన్లో నా పేరు సంకూరి శ్రీనివాసరావు, కార్పొరేటర్ని. ఈ రోజున బ్రహ్మాండంగా మన గొల్లాంజనేయ స్వామి గుడి శంకుస్థాపనకు శంకుస్థాపనకి అందరూ అతిరథ మహారాజులు అందరూ కూడా, పెద్దవారందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ ఈ ఆంజ ఈ గుడి ఎన్నో తరాలు ఎన్నో సంవత్సరాలుగా వెలిసి ఉంది. ఇక్కడ ఈ గుడి పునర్నిర్మాణం మళ్ళీ జరుగుతుంది. అందరూ కూడా భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో అత్యంత ప్రాచీనమైన గుడి ఇది. దాదాపు రెండు వందల సంవత్సరాలు పైమాటే ఏర్పడ్డ గుడి ఈ ఆంజనేయ స్వామి, గొల్లాంజనేయ స్వామి గుడి అంటే చాలా ప్రఖ్యాతిగాంచిన గుడి. ఈ రోజున శంకుస్థాపనకు నగర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా భక్తులు వేలాదిగా తరలి వచ్చి వస్తున్నారు. అందరూ కూడా మన ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్. వారికి, ఈ కమిటీ వారికి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాము. ఈ ఈ సనాతనమైన సాంప్రదాయాన్ని ఆంజనేయ స్వామి, గొల్లాంజనేయ స్వామి గుడిని నిర్మించిన దాతలందరూ కూడా, నిర్మిస్తున్న దాతలందరూ కూడా మా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.